హాయ్ అండి, నమస్తే. Welcome to Shahena's cooking style. ఈరోజు వీడియోలో టేస్టీగా క్యాబేజీతోటి వడలు ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. క్యాబేజీతో ఒకసారి ఇలా ట్రై చేయండి. అసలు క్యాబేజీ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఒకటికి 10 లాగించేస్తారు. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, చాలా టేస్టీగా ఉండేటటువంటి ఈ క్యాబేజీ వడల్ని ఇంట్లో ఉన్న వాటితోనే చాలా సింపుల్గా, చాలా తక్కువ టైంలో చేసేయచ్చు. మరి ఇలాంటి టేస్టీ టేస్టీ క్యాబేజీ వడల్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం పదండి. దీనికోసం అయితే ముందుగా ఒక బౌల్ తీసుకొని ఇందులోకి క్యాబేజీని శుభ్రంగా కడిగి సన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. వీలైనంత చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి ఈ క్యాబేజీని. ఇలా కట్ చేసుకున్నటువంటి క్యాబేజీ మొత్తాన్ని ఈ బౌల్లో వేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్నటువంటి క్యాబేజీ పావు కేజీ వరకు ఉంటుంది. ఇప్పుడు ఈ క్యాబేజీలోకి ఒక పెద్ద ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే కారానికి తగినట్లుగా కొంచెం పచ్చిమిర్చిని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకొని ఇందులోనే కొంచెం కారం కూడా వేసుకోవాలి. ఒకవేళ కారం వద్దు అనుకుంటే స్కిప్ చేసేయచ్చు. అలాగే అల్లం కూడా చిన్న ముక్కలుగా లేదంటే దంచైనా సరే వేసుకోవచ్చు. కొంచెం పుదీనాను కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. ఫ్లేవర్ చాలా బాగుంటుంది పుదీనా వేయడం వల్ల. అలాగే పుదీనా కంటే కొంచెం ఎక్కువగా కొత్తిమీరను కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకున్న తర్వాత వీటన్నిటిని కలుపుకోవాలి. ఇలా కలిపేటప్పుడు మనం కొంచెం ప్రెస్ చేస్తూ కలిపామంటే ఇందులో ఉన్నటువంటి వాటర్ మొత్తము రిలీజ్ అవుతుంది. ఇదంతా ఇలా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి పావు కప్పు వరకు బియ్యపు పిండి వేసుకోవాలి. ఇప్పుడు ఒక ముప్పావు కప్పు వరకు శనగపిండి తీసుకొని శనగపిండిని కొంచెం కొంచెంగా వేసుకుంటూ మనము కలుపుకోవాలి. పిండి వేసిన తర్వాత ఇందులో రిలీజ్ అయిన వాటర్తోనే ఇలా పిండిని కలుపుకోవాలి. ఒకవేళ మరీ పిండి గట్టిగా అనిపిస్తే కొంచెం వాటర్ వేసైనా సరే కలుపుకోవచ్చు. ముందుగా ఇందులో ఉన్న వాటర్తోని కలుపుకున్న తర్వాత శనగపిండి సరిపోయిందో లేదో చెక్ చేసుకుని అవసరమైతే పిండిని కొంచెం కొంచెం కలుపుకోవాలి. నీళ్లు ముందుగానే వేసి కలుపుకోవడం వల్ల ఈ పిండి అనేది లూజ్ అయిపోయి నూనెని ఎక్కువగా పీలుస్తుంది కాబట్టి వాటర్ అనేది మనము చాలా తక్కువగానే వేసుకోవాలి. పిండి అనేది కొంచెం గట్టిగా ఉండేలాగా చూసుకోవాలి. పిండి మొత్తం కలుపుకున్న తర్వాత కన్సిస్టెన్సీ అనేది మనకి ఇలా వడల్లాగా చేసుకోవడానికి వీలుగా ఉంటే సరిపోతుంది. ఒకసారి ఉప్పు కూడా సరిపోయిందో లేదో చెక్ చేసుకొని అవసరమైతే ఇక్కడ వేసుకోవచ్చు. పిండి మరీ లూజ్ కాకుండా కొంచెం గట్టిగా ఉండే విధంగా చూసుకోవాలి. ఇలా పిండి కలిపేసిన తర్వాత మనం వడలు వేసుకోవడానికి ముందుగా ఇలా చేతులకి కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని ఈ పిండి ముద్దని కొంచెం కొంచెంగా తీసుకుంటూ వడల్లాగా ఒత్తుకోవాలి.
వీటిని మనకు కావలసిన సైజులో చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని ఇందులోకి డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మనము ఒక్కొక్కటిగా వీటిని వేసుకోవాలి. వీటిని ఫ్రై చేసేటప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలి. అప్పుడే మనకి ఈ క్యాబేజీ శనగపిండి అనేది చక్కగా ఉడుకుతాయి అన్నమాట. మంటని హై ఫ్లేమ్లో ఉంచడం వలన క్యాబేజీ అనేది సరిగ్గా ఉడకదు, అలాగే పిండి కూడా మనకి పచ్చిగా ఉంటుంది. కాబట్టి మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మాత్రమే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక్కొక్కటిగా వేసుకుంటూ ఇవి రెండు వైపులా మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత వీటిని తీసేసుకొని ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలి. ఇదే విధంగా మిగిలిన పిండితోటి ఇలాగే వేసుకొని వీటిని ఫ్రై చేసుకొని తీసేసుకోవాలి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ చాలా ఇష్టంగా తింటారు. సో ఇంకా లేట్ చేయకుండా మీరు కూడా ఒకసారి తప్పకుండా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. సో ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Bye.